ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ. గుండె చప్పుడు నాకు వినిపించదు, నా ప్రతిబింబమే నాకు కనిపించదు. ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ. నీడగూడా నాకు తోడు రాదు, నీడగూడా నాకు తోడు రాదు, నాన్న వాడెవడి జాడలేదు. ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ. కళ్ళ నీళ్ళే స్ఫటిక లింగాలయ, కళ్ళ నీళ్ళే స్ఫటిక లింగాలయ, గుండెలో బెంగను మింగాలయ. ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ. వెతికితే నువ్వు కనిపించావయ్యా, వెతికితే నువ్వు కనిపించావయ్యా, నువ్వు నేనొక్కటనిపించావయ్యా. ఎన్నో లక్షల మందికి చాలా నాకు ఎంత ఎంజాయ్ చేశానంటే ఈ 10 ఏళ్లలో మిథునం ప్రస్తావన లేని ఒక్కరోజు కూడా లేదు ఈ 10 ఏళ్లలో. ఏదో విధంగా దాని ప్రస్తావన. కొన్ని కొన్ని సంఘటనలు చెప్తుంటే నాకు శివనారాయణ అని ఓ రోజు సాయంత్రం ఛాయ్ తాగుతున్నా, ల్యాండ్ ఫోన్ అప్పుడు వచ్చింది. Sir, I'm speaking from the top of the world అన్నాడు. నార్వే నుంచి మాట్లాడుతున్నాను సార్,
ఓకే.
పైన ఉంటుంది. ఏం లేదండి, నేను మా ఆవిడ 3 రోజుల క్రితం మిథునం చూసాం. నేను ప్యూర్ నాన్ వెజిటేరియన్. ఈ 3 రోజుల నుంచి ఈ నార్వేలో ఎక్కడ బెండకాయలు దొరుకుతాయి, ఎక్కడ ములక్కాయలు దొరుకుతాయి, ఎక్కడ గుమ్మడికాయలు దొరుకుతాయి వెతుక్కోలేక చస్తున్నాం సార్. అన్నీ అంత ఆ పేర్లు విని ఆ దప్పడం ఇప్పడం పెట్టించాం కదా. రెండో పాయింట్, నాకు మా నాన్న చాలా నటోరియస్ బిజినెస్ మ్యాన్ అండి. ఎందుకు నా పదం అంటే మేమందరం సెటిల్ అయ్యాం, అయినా సరే ఇంకా అతను ఏదో సంపాదించాలి మాకు ఆ తాపత్రయంలో ఉంటాడు. ఈ సినిమా చూస్తుంటే ఇంకో 10 ఏళ్ళు ఎక్కువ బతికేవాడు, is no more.
అయ్యో,
మూడో పాయింట్, ఈ సినిమా చూసినప్పటి నుంచి నాకు 35, మా ఆవిడకి 33, ఎప్పుడు 60 ఏళ్ళు వస్తాయా, ఎప్పుడు అలాగా చిన్న అనిపిస్తుంది.
ఇలా బతుకుదామని.
నిన్న మా ఆఫీస్కి వచ్చాడు అతను, వేల్స్లో ఉంటాడు అతను.
ఓహ్! వేల్స్. ఓకే.
ఇలాగా ఒక 1000 ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. ఒక మంగళగౌరి అనే ఆవిడ ఒక PhDలా బుక్ రాసేసింది. అసలు క్యారెక్టర్స్ ఏమిటి, దాని వ్యక్తిత్వం ఏమిటి, ఏ క్యారెక్టర్ ఎలా ప్రవర్తించింది, ఆ దూడ ఎందుకు అలా చచ్చిపోయింది, అసలు ఒక బుక్ PhD book రాసేసింది.
బా!
సర్వమంగళ గౌరి ఆవిడ పేరు. ఆ బుక్ నేనే వేశా మిథునం మీద ఒక రీసెర్చ్.
రీసెర్చ్ PhD లాగా.
ఒక కుర్రాడు ఫోన్ చేశాడు, చేసి చాలాసార్లు చెప్పారు ఇవన్నీ. సార్ నాకు ఐశ్వర్య అంటే చాలా ఇష్టం సార్. నాకు ఇష్టం. అంతకుముందు నా స్క్రీన్ సేవర్గా ఆవిడ ఉండేదండి. మీ సినిమా 2-3 సార్లు చూశాక మా అమ్మ నాన్నలు పెట్టుకున్నాను. ఇక అంతకన్నా
ఇంకా అంతకన్నా అల్టిమేట్ అప్రిసియేషన్ ఉండదు. కానీ బట్ అంటే నీ అదర్ సైడ్ ఆఫ్ భరణి ఏదైతే ఉందో అది నువ్వు ఎక్స్ప్లెయిట్ చేసుకోలేదేమో అని నాకు, ఎందుకంటే నేను ఇన్నాళ్ళు నిన్ను చూసిన వాడిగా, నువ్వు కమర్షియల్ సినిమాలు చేసావు, రాసావు, కమర్షియల్ సినిమాలు యాక్ట్ చేసావు, ఆ డైరెక్టర్లతో విపరీతంగా మూవ్ అయ్యావు, రామ్ గోపాల్ వర్మ లాంటి ఒక నోటోరియస్ డైరెక్టర్తో నువ్వు సినిమాలు మూవ్ అయ్యావు.
అదే నాకు అదే ఎందుకు అది
కానీ అసలు నీకు ఆ 50 ఏ రోజున పుట్టలేదు కదా. అంటే సాహిత్యం నిన్ను బాగా మైల్డ్ చేసిందంటవా?
బహుశా అంటే మనం మహా ఇది ఇది మూస, ఇది ఆల్రెడీ ఎవరో చేశారు అంటే నేను అటువైపు వెళ్ళను. ఒకరు స్పృశించారంటే మనం నమస్తే. మనం చేసేది ఏదో ఇదేమంటారా ఇలా చేస్తున్నాడు అర్థం కాకపోయినా సరే కొత్త.
అది వాళ్ళు ఎవరికి అర్థం కాలేదు కదా సిరా అక్కడ అవార్డు వచ్చే వరకు. బట్ ఈ సినిమాలు ఇది పక్కన పెడితే నువ్వు ఒక సన్గా, ఒక ఫాదర్గా, ఒక హస్బెండ్గా ఈ మూడింటికి నువ్వు న్యాయం చేసాను అనుకుంటావు ఎప్పుడైనా లైఫ్లో?
నేను కొంచెం ఫ్యామిలీ మ్యాన్ని. ఎందుకంటే ఇది క్యాన్సేరియన్ అంటారు నా రాశి. నాకు ఇంట్లో భోజనం ఎప్పుడు బతుకంతా హోటల్స్ కంటారు. అందుకని అవకాశం ఉన్నప్పుడల్లా నేను ఇంట్లో ఉండడానికే ఎక్కువ ప్రయత్నిస్తాను. ఈ పిల్లలతోటి మా మనవడు, ఇప్పుడు మా మనవడు వచ్చాక మరీను అసలు అంత కాల్ షీట్లు అన్నీ రద్దు, అన్నీ వాడికి ఇచ్చేసాం. ఎక్కడ ఎప్పుడు షూటింగ్ మానేసినా నేను ఈ వాడితో ఆడుకోవడమే అట్లా.
అంతేనా? ఓకే.
సో
బట్ సన్గా నువ్వు ఒక కొడుకుగా
ఆ కొడుకుగా అంటే మేము ఏడుగురు అన్నదమ్ములు. లాస్ట్ 10-15 అంటే లాస్ట్ చివరి దశ అంతా మా అమ్మ, మా నాన్న, మా ఆవిడ వాళ్ళ అమ్మ నాన్న అంటే మా మేనమామ ఆవిడ అందరూ మా ఇంట్లోనే ఉండేవాళ్ళు.
ఆఫ్ కోర్స్, అవును నాకు తెలుసు, కింద ఉండే.
సరే, అందరికీ నేను మా ఆవిడ ధర్మంగా చేయాల్సినవన్నీ చేశామని నేను అనుకుంటున్నాను.
అవునా?
ఎస్, అయ్యేది. ఎందుకంటే చిన్నప్పుడు నేను 10 రూపాయలు అప్పుడు మా నాన్న జేబుల్లోంచి కొట్టేస్తుండేవాడిని కదా. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఓ 1000 రూపాయలు మా నాన్న జేబులో పెడుతుండేవాడిని. పెడుతుంటే ఎందుకురా నాకంటే చిన్నప్పుడు కొట్టేసానే దానికి వడ్డీతో సహా నవ్వుతుండేవాడు అన్నమాట.
What sweet thing really. చాలా మందికి అవకాశం చిక్కదు, చాలా మందికి. ఎందుకంటే because నువ్వు ఎల్బి శ్రీరామ్ గారి నాటకాల పుస్తకంలో పద్మవ్యూహం మీద కామెడీ ఆఫ్ టెర్రర్ అని ఒకటి రాసావు నువ్వు, కామెడీ ఆఫ్ టెర్రర్ అని. అప్పుడు ఆ ఇంట్లో వాతావరణం అవన్నీ దానిలో రాసావు. ఆ వాతావరణం అలా నడుస్తున్నప్పుడు నీకెప్పుడు నీలోని ఒక స్పందన రాలేదా, మనం ఒక ఉద్యోగం చేద్దాం?
అదే మనకు అంటే my first నుంచి ఒక ఫెయిల్యూర్ క్యాండిడేట్గా చదువు అవ్వలేదు, స్పోర్ట్స్ అవ్వలేదు, వ్యసనాలు అబ్బాయి, ఎందుకు పనికిరామనే చాలా. నేను దాదాపు నాకు నాటకాల్లో గురువు గారు రాళ్లపల్లి గారు పరిచయం అయ్యే వరకు నేను ఒక యూస్లెస్ క్యారెక్టర్ని నాకు నేను బలంగా నమ్మాను, స్ట్రాంగ్గా. మనం ఎగ్జిస్ట్ అలా అయ్యి ఎక్కడో అలా వెళ్ళిపోతాం అని. ఇలా ఇంత మలుపు తిరిగి ఇన్ని వస్తాయి, ఇంత ట్రావెల్.
బాబోయ్, అసలు ఆ కామెడీ ఆఫ్ టెర్రర్ ఎవరైనా చదివితే అప్పుడు ఆ టెర్రర్ ఏంటన్నది అర్థం అవుద్ది. అసలు భరణి వెనకాతలు ఉన్న టెర్రర్ ఏంటన్నది. అయితే నువ్వు సన్గా ఓకే, 10 రూపాయలు తీసుకున్న చోట 1000 రూపాయలు జేబులో పెట్టావు, అది ఓకే. బట్ హస్బెండ్గా నువ్వు ఒకవేళ నిన్ను నువ్వు నీ గురించి చెప్పుకోవాలంటే?
నేను అంటే 50%. ఎందుకంటే ఈ బిజీ వల్ల చాలాసార్లు పెళ్ళి రోజులు, పుట్టినరోజులు, పెళ్ళి ఉంటాయి కదా, వాళ్ళ ముచ్చట్లే ఉంటాయి కదా, అది నేను చాలాసార్లు మిస్ అయ్యా.
అవును అవును,
అందుకని ఇక మనకి మన వృత్తిగా ఇంపార్టెంట్.
వృత్తిగా
ఏమంటే మా ఆవిడ పుట్టినరోజు అండి నేను పెడతానంటే అక్కడే ఉండండి అంటాడు కదా. దానికి అలాంటి వాటికి నేను చిన్న తమాషా ఒకటి చేస్తుండేవాడిని. నేను అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ లోకల్గా ఎవడన్నా మిత్రుడు ఉంటే ఒకసారి అలా సర్ప్రైజ్ చేశా. నేను వెళ్ళిపోయాను, she was depressed పుట్టినరోజు. నేనేం చేశానంటే ఒక ఫోన్ చేసి ఒకడికి ఏర్పాటు చేశాను. ఒకటి పొద్దున్న 7 o'clock వచ్చి తలుపు, ఎవరన్నా ఇగో ఈ డబ్బా మీకు ఇమ్మన్నారు ఇచ్చి, అదే టైంకి నేను అక్కడి నుంచి ఫోన్ చేశాను. ఆ డబ్బా ఓపెన్ చేసి చూడండి, చూస్తే అందులో వజ్రాల ముక్కు పుడకుంది.
ఓ
That is my gift to అట్లా ఏదో కాంపెన్సేషన్.
అయితే ఆవిడ అప్పటి నుంచి ఈయన పుట్టినరోజుకి ఇంకెక్కడైనా ఉంటే
అది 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 సో అట్లా కాంపెన్సేట్ చేయడానికి ప్రయత్నం చేసామే తప్ప, బట్ ఆ ప్రయాణం ఆపలేము.
అదేలే ప్రయత్నం చేస్తా. అంటే నిజంగా అప్పుడు
ఎందుకంటే మనకు మంచి అవకాశాలు వస్తున్నాయి, నో అనడానికి లేదు చేత.
మంచి రేస్ కదా,
సో అది కొంచెం ఆవిడే చూసుకుంది, ఆ పిల్లల్ని వాళ్ళని అలా పెంచుకోవడం అంతా. మనం ఎప్పుడైనా వచ్చి టాటా తప్ప ఈ జనరల్గా సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రతి వాళ్ళకి ఉండే కామన్.
అందరికీ ఉండేది
కాకపోతే ఎప్పుడైతే ఇక్కడ హైదరాబాద్ సెటిల్ అయిపోయామో, because I'm born brought up here, so నాకు కుటుంబ, నాకు అన్నదమ్ములు, మా చాలా పెద్ద కుటుంబం కదా.
in Hyderabad. అవును.
సో మా కుటుంబ సభ్యులు ఇప్పుడు యాస్టీజ్గా 64, 65 మంది ఒక కుటుంబం మెంబర్స్, తనికెళ్ళ గ్రూప్స్.
ఓ
అంటే ఎప్పుడు ఎవ్రీడే ఎవరిదో బర్త్డే, ఎవరిదో ఇది ఏదో సమ్ ఫెస్టివల్ డైలీ ఏదో ఎవరికో శుభ ఇది జరుగుతూనే ఉంటాయన్నమాట.
ఏదో ఒక ఈవెంట్.
సో నేను ఒకటిరా చెప్పా కదా, 60 ఏళ్ళ దాకా, 60 ఏళ్ళ తర్వాత నేను అనుకున్న every day, every moment, every achievement is a bonus for.
60 ఏళ్ళ తర్వాత ఎగ్జాక్ట్లీ, అఫ్ కోర్స్ ఏదైనా every sunrise is a bonus అన్నాడు ఆఫ్టర్ ఎట్ ఏ స్టేజ్. ఇప్పుడు నార్మల్గా సన్గా చెప్పావు, హస్బెండ్గా చెప్పావు, ఫాదర్గా what is your contribution to the growth of your children?
అదే ఫాదర్ కూడా అదే. ఫాదర్గా నేను ఏం చేశానంటే ఎవరు చేయండి నేను ఒకటి చేశాను. జనరల్గా ఈ సినిమా ఇండస్ట్రీలో సెలబ్రిటీస్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని కూర్చోబెట్టి నేనేం చెప్పానంటే, సుదర్శన్ వీడు ఇంటర్మీడియట్ పాస్ అయిపోయాడు మా అబ్బాయి. సుదర్శన్ నాకు ఆత్మీయ మిత్రుడు, ఆర్టిస్ట్ గుండు సుదర్శన్.
అవును.
కూర్చోబెట్టి, ఒరే ఇప్పుడు నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తారు. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళలో ఉన్న కోరిక నేను సినిమా హీరోని అవుతా, లేదా ఎడిటర్ని అవుతా, లేదా డైరెక్టర్ని అవుతా, ఇవి చెప్పకుండా ఈ మొత్తం ఏదో గ్రాడ్యుయేషన్ చేస్తారు, అమెరికాకి వెళ్తారు, ఓ 40 లక్షలు 50 లక్షలు, అప్పుడు తర్వాత వచ్చి నేను యాక్టింగ్ చేస్తానంటాడు. ఆ టైం బొక్క డబ్బులు అంచేత నీకు దండం పెడతాను, నువ్వు ఇప్పుడే చెప్పు, నువ్వు డైరెక్టర్ అవుతావా త్రివిక్రమ్ దగ్గర పెడతా, ఎడిటర్ అవుతావా ఇంకో మార్తాండికే వెంకటేష్ గారి దగ్గర పెడతా, నువ్వు ఇంకోడు అవుతావా, నటుడు అవుతావా ఇంకోళ్ళ దగ్గర పెడతా, రాఘవేంద్రరావు గారు అప్పచెప్పి ఏమన్నా నువ్వు నేను సైంటిస్ట్ని అవుతా అన్నాడు. సూపర్ అని చెప్పి అక్కడి నుంచి సైన్స్ పుస్తకాలు ఇక్కడికి వెళ్తే అవుట్డోర్ నుంచి తెచ్చి ఇస్తుండేవాడు. ఓ రోజు కింద నుంచి పొగలు వచ్చేస్తున్నాయి, కింద చిన్న out house.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.